దేవుని ప్రజలుగా మీరున్నారు కదా. దేవుని ప్రజలుగా మనం ఉన్నాము. ఎప్పుడు ఉన్నాము దేవుని ప్రజలుగా? ఎప్పుడున్న చీకటిలో నుండి తన వెలుగులోకి, ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించబడిన వారు ఆయన ప్రజలు కదా. అంధకార బంధకాల నుంచి, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించబడిన వారు ఆయన ప్రజలు. చీకటిలో నుంచి విడిపించబడిన వారు ఆయన సొత్తైన ప్రజలు, ఆయన రాజ్యంలో నివాసం చేసే ప్రజలు. ఈ విషయాన్ని నేను ఒప్పుకుంటున్నాను, ఈ ప్రార్థన చేస్తున్నాను అని అంటే నేను ఒప్పుకుంటున్నాను. మరి నా మనం ఒప్పుకుంటున్నామా లేదా? ఒప్పుకుంటున్నాము అంటే దాని ప్రకారము జీవించబద్ధులమై ఉన్నాము అని అర్థం కదండి. ఆయన సొత్తైన ప్రజలుగా ఆయన మనల్ని చేసుకున్నాడు. ఆయన రాజుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.